రీసెంట్గా 113 గజాల్లో ఒక హౌస్కి బేస్మెంట్ వేస్తున్నాము. ఈ హౌస్ సంబంధించి స్టార్టింగ్ నుంచి వీడియోస్ రూపంలో మీకు చూపించడమే జరుగుతుంది. ఒక హౌస్ నిర్మించేటప్పుడు మనం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా మేము వర్క్ చేస్తామో పూర్తిగా స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తున్నాను. స్టార్టింగ్ marking వీడియో చేసాము, తర్వాత బోర్లు వేసిన వీడియో చేసాము, తర్వాత వీటికి భీములకు సంబంధించి కొలతలు ఏ విధంగా పెడుతున్నాం అనేది ఒక స్పెషల్ వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి marking చేసిన తర్వాత ఐరన్ కట్టి భీములు వేస్తున్నాము. తర్వాత పిల్లర్ సంబంధించి marking కూడా చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో పూర్తి వరకు మీరు చూడొచ్చు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈ చేపలు వచ్చేసి పక్కన పంట చేలు ఉన్నాయి. మేము కడుతున్న ఈ హౌస్ వచ్చేసి పల్లెటూరులో పంట చేలలో చాలా అయితే ఉన్నాయి. భీములకు సంబంధించి 12 mm రాడ్స్ అయితే యూజ్ చేస్తాము. మొత్తం టోటల్గా కాంపౌండ్ వాళ్ళకి 10 mm రాడ్స్ యూజ్ చేయడం జరిగింది. చుట్టూ కాంపౌండ్ వాల్ వచ్చేసి 200 అడుగులు ఏరియా అయితే వస్తుంది. చుట్టూ కొలత వచ్చేసి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఎటు పక్క చూసినా కానీ 50 అడుగుల పొడవైతే ఉంది కాంపౌండ్ వాల్ వచ్చేసి. ఈ కాంపౌండ్ వాల్కి 10 mm రాడ్స్ యూజ్ చేస్తాము. తర్వాత మేము కాంక్రీట్ పోత అయితే స్టార్ట్ చేసాము. 4:5 రేషియోలో కాంక్రీట్ వేయటమే జరుగుతుంది. 4 గిన్నెల ఇసుక యూజ్ చేస్తే 5 గిన్నెల కంకర యూజ్ చేయడమే జరుగుతుంది. బిల్డింగ్ ఏరియా వచ్చేసి 32 32 సైజ్ అయితే ఉంటుంది. 32 x 32. టోటల్గా చుట్టూ కాంపౌండ్ వాల్ వచ్చేసి 200 అడుగులు. బిల్డింగ్ ఏరియా వచ్చేసి 1023 అడుగులు. ఈ విధంగా భీములు వేయడానికి టోటల్గా 52 బస్తాలు సిమెంట్ పడటం జరిగింది. బీమ్ హైట్ వచ్చేసి 1 ఫీట్ తీసుకున్నాము. వెడల్పు వచ్చేసి 9 ఇంచులు.
ప్రతి మెయిన్ పిల్లర్కి ప్లేట్లు వేసాము. 1 ఫీట్ హైట్ అయితే తీసుకున్నాము. ప్లేట్లు కూడా సమాంతరంగా. ప్లేట్ వెడల్పు పొడవు వచ్చేసి 30 ఇంచుల లెక్క తీసుకున్నాము. చూడండి, ఈ విధంగా టోటల్గా భీములు వేసాము. మనం ఐరన్ సెంటరింగ్ కూడా సెంటరింగ్ పెట్టి కూడా భీములు వేసుకోవచ్చు, బడ్జెట్ని బట్టి అయితే ఉంటుంది. ఇప్పుడు మనం పిల్లర్స్కి marking చేస్తున్నాము. 9 by 9 size కలిగిన పిల్లర్ ఇవి. marking చేసినప్పుడే మనం పార్లు అయితే తీసుకుంటాము. పార్లకు సంబంధించి లైన్ డోర్స్ కట్టాము. లైన్ డోర్స్ కట్టి పొడవు వెడల్పు ఖచ్చితంగా తీసుకుంటున్నాము. కొంచెం కూడా మనకి తక్కువ ఎక్కువ రాకుండా ఖచ్చితంగా అయితే ఉండాలి. పొడవు వెడల్పు వచ్చేసి నైరుతి నుంచి వాయువ్యానికి, నైరుతి నుంచి ఆగ్నేయానికి, ఆగ్నేయం నుంచి ఈశాన్యానికి, వాయువు నుంచి ఈశాన్యానికి టోటల్ కొలతలు ఖచ్చితంగా రావాలి. మనం నిర్మిస్తున్న హౌస్ ఖచ్చితంగా పర్ఫెక్ట్గా రావాలంటే కొలతలు అయితే రావాలి. పొడవు వెడల్పులన్నీ తీసుకున్నాము. ఈ కొలతలన్నీ తీసుకున్న తర్వాత ఐమూల చెక్ చేస్తున్నాము. నైరుతి నుంచి ఈశాన్యానికి, వాయువు నుంచి ఆగ్నేయానికి ఒకటే కొలత, ఒకటే పాయింట్ అయితే రావాలి. నైరుతి నుంచి ఈశాన్యానికి 35 ఫీట్లు వచ్చిందంటే కనుక వాయువు నుంచి ఆగ్నేయానికి 35 అడుగులు ఖచ్చితంగా రావాలి. పాయింట్ టు పాయింట్ అయితే ఉండాలి. ఈ విధంగా మనకి ఐమల వచ్చిందంటే బిల్డింగ్ ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఉన్నట్లు లెక్క అనమాట.
1 or 2 inches పెరిగిందంటే బిల్డింగ్ ఎటో సైడు తిరిగిపోయినట్టు. ఐమూల వచ్చే వరకు marking అయితే చేయము. మనం ఫార్లు తీసుకుంటున్నాం కాబట్టి మనకి అంత ఇబ్బంది అయితే ఉండదు. ముందుగా ఫార్లు తీసుకుంటే కనుక ఇబ్బంది లేకుండా మూల అయితే వచ్చేస్తుంది. ఐమూల వచ్చిన తర్వాత మాలు వేసి ఇక్కడ marking చేస్తున్నాము. 9 by 9 inch pillars ఇవి. బిల్డింగ్ నాలుగు మూల కూడా మనం ఈ విధంగా marking చేస్తున్నాము. తర్వాత రూమ్ సైజుని బట్టి marking చేస్తున్నాము. ఈ marking కంప్లీట్ అయిన తర్వాత 1 డే గ్యాప్ ఇచ్చిన తర్వాత పిల్లర్స్ వేసి భీముల పైన గోడలు కడతమే జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో పునాది హైటు ఎంత వేసుకుంటే మంచిది, పిల్లర్స్ ఏ విధంగా వేస్తాము, టోటల్గా ఈ విధంగా బేస్మెంట్ నిర్మించడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఫుల్ వీడియో చేయడమే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.